Mahakumbh Mela జరుగుతున్నటువంటి uttarpradesh prayagraj లో మెయిన్ మేళా జరుగుతున్నటువంటి ప్రదేశాన్ని 24 సెక్టర్లుగా విభజించారు. కుంభమేళా ప్రాంతాన్ని 3గా విభజించారు. అవి 1 జూసి, 2 హరిలాగంజ్, 3 సంగం. జూసి నదికి కుడివైపు ఉంటుంది. ఇందులో 12 నుంచి 21 సెక్టార్లు ఉంటాయి. హరిలాగంజ్లో 5, 6, 7, 8, 9, 10, 11 అలాగే 18, 19 సెక్టార్లు ఉంటాయి. ఇది నదికి ఎడమవైపు ఉంటుంది. 6వ సెక్టార్లో టీటీడీ వాళ్ళ యొక్క నమూనాను చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 18, 19, 20 సెక్టార్లలో అఖాడాలు, నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వీరిని దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇక మూడవది ముఖ్యమైనది సంగం. ఇక్కడే 3, 4 అలాగే 22, 23 సెక్టార్లు ఉంటాయి. మనం చేసేటువంటి అమృత స్నానాలు, కుంభమేళ స్నానాలు, పూజలు, పిండ ప్రదానాలు, వేణిదానాలు అన్నీ ఇక్కడ.